గైస్, ఇప్పుడు మనం తెలంగాణ ఆర్టీఓ ఆఫీసు ఇది దాటిందంటే అవుట్ సైడ్ వెళ్ళంగానే, ఇది దాటింది అని అంటే కథం మనకు. అయ్యో అక్కడ కనిపిస్తుంది చూసారా, అది ఆంధ్ర చెక్ పోస్ట్. ఇది మన Telangana check post. Hi guys, finally we reach to the Dwaraka Tirumala. Parking ప్లేస్లో ఏదో బస్ పార్క్ చేసేసాం. ఇక పిల్లల్ని తీసుకొని చలో ఫ్రెష్ అప్ కావాలి. ఫస్ట్ బ్రషింగ్, తర్వాత బాతింగ్. చలో వెళ్దాం పదండి. మొత్తం డెవలప్మెంట్ వర్క్స్ నడుస్తూ ఉన్నాయి. పదండి ముందటికి వెళ్దాం. ఇంకా ఎట్లెట్లున్నది. టూ వీలర్కి పార్కింగ్ ఓకే. ఇది యజ్ఞశాలనా కంప్లీట్ అయ్యే టైంకి తెలుస్తుంది.
మనకి బగ్గీస్ కూడా ఇవి అవైలబుల్లో ఉన్నాయి. భక్తులను తీసుకెళ్తూ ఉంటాయి ఎలక్ట్రిక్ బగ్గీస్. ఇదే టెంపుల్ ఎంట్రీస్. మనకు టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఇటు రైట్ సైడ్
చెప్పులు స్టాండ్లోనే భద్రపరచుకోవలెను. చెప్పులు ఇక్కడ ఎక్కడ కూడా విడవరాదు.
కంటకేశన అని చెప్పి ఉన్నది కదా,
ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, చెప్పులు లోపలికి వేసుకెళ్ళరాదు.
ఏమో ఇక్కడ స్వామివారికి తలనీలాలు అర్పించడు, ప్లస్ స్నానాలు చేయాలన్నా సరే దేనికైనా సరే ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
చెప్పులు ఈ ప్రాంగణంలో ఎక్కడ కూడా విడవరాదు. స్టాండ్ ఉంది, చెప్పులు స్టాండ్లోనే భద్రపరచుకోవలెను.
చెప్పుల స్టాండ్ కూడా, చెప్పులు భద్రపరచుకోవడానికి, టూ వీలర్కి అయితేనే పార్కింగ్ అన్నీ ఉన్నాయి.
చెప్పులు ఇక్కడ ఎక్కడ కూడా విడవరాదు. ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, చెప్పులు లోపలికి వేసుకెళ్ళరాదు. చెప్పులు ఈ ప్రాంగణంలో ఎక్కడ కూడా విడవరాదు.
చెప్పులు ఇక్కడ వేసుకుని వెళ్ళడానికి ఛాన్స్ అనేది లేదు. అందుకనే
చెప్పులు స్టాండ్ ఉంది, చెప్పులు స్టాండ్లోనే భద్రపరచుకోవలెను.
ఇది కేశఖండన ఇక్కడ ఒకటి ఉన్నది, స్వామివారి టెంపుల్ పక్కనే ఇంకొకటి ఉంటుంది.
చెప్పులు ఇక్కడ ఎక్కడ కూడా విడవరాదు. ఓం నమో వెంకటేశాయ.
మన వాళ్ళు అక్కడ అది ఫోటోషూట్ ప్రోగ్రామ్ పెట్టిల్లు బాయ్స్ అందరు కూడా. ఫోటోషూట్ ప్రోగ్రామ్ పెట్టిల్లు. ఒక్కళ్ళని మించి ఒకళ్ళు ఫోజులు పెడతా ఉన్నారు. అగో ఏదో ఎత్తా ఉన్నారు ప్రయోగాలు. ఇది మనకు ఎంట్రన్స్ సైడు. అక్కడ ఆ గోపురాలే స్వామివారి గర్భగుడి సైడ్ వెళ్ళడానికి. దీని నుండి ఆ లాస్ట్ ఎండింగ్లో లెఫ్ట్ సైడ్ తీసుకుంటే డైరెక్ట్ కేశఖండన. అక్కనే మనకు స్నానం చేయడానికి ఛాన్సెస్ అనేటివి ఉన్నాయి. మొత్తం అవైలబుల్, ఫ్రెష్ వాటర్ హాట్గా ఉంటాయి చలికాలంలో కూడా. ఇది స్వామివారి కోనేరు. మన టెంపుల్కి నెక్స్ట్ సైడే ఉంటుంది. మనం టెంపుల్ సైడ్ వెళ్ళడానికంటే ముందే ఈ కోనేరు అనేది ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడనైనా సరే స్నానాలు చేయొచ్చు. ఎంత బాగుందో చూడండి, ఎంత పెద్దగా ఉంది. వావ్, చాలా చాలా బాగుంది. ఇక్కడ స్నానం చేసే వాళ్ళు ఉంటారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కేశఖండన అని చెప్పి దీని ఆపోజిట్లోనే ఉంటుంది దారి. మనకు బోర్డు కనిపిస్తూ ఉంటుంది. నీళ్ళు కూడా చాలా చాలా బాగున్నాయి.
ఫైనల్గా స్వామివారి దర్శనానికి మొదలుపెట్టాం పాదయాత్ర. Okay sir. ఎవరి బాధలు వాళ్ళే. ఒకవైపు అన్నమాచార్యులు, ఇంకోవైపు స్వామివారి దర్శనానికి. సో ఇక్కడి స్థల పురాణం ప్రకారము ఒక కథ అనేది వ్యాప్తిలో ఉన్నది. ఫస్ట్ ఏంట్రా అంటే స్వామివారి దర్శనానికి ఇక్కడ ద్వారకుడు అనే ముని ఋషి తపస్సు చేశాడు. సో ఆ తపస్సుకు మెచ్చి వెంకటేశ్వర స్వామి కరుణిస్తే నాకు సో ఆ ద్వారకా మునికి శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామి అవతారంలో దర్శనం ఇచ్చి ఏం వరం కావాలి అంటే నీ పాదాన్ని రోజు పూజించుకోవాలి అని చెప్పి వరం కోరుకుంటే స్వామివారు ఈ ద్వారకాముని లోనే డైరెక్ట్ ఆయన వెలిసాడు. సో ఆ స్వామివారి పాదాలు అనేటివి సగానికి పైగా అందులోనే ఆ పుట్టల్లోనే ఉండిపోయాయి. అందుకనే స్వామివారి పూర్తి దర్శనం అనేది మనకు కాదు. సో ఇక్కడికి వచ్చిన ఆదిశంకరాచార్యులు తిరుపతి నుండి వెళ్ళి ఇంకొక విగ్రహాన్ని తీసుకొచ్చి పూర్తి పూజకు ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఇక్కడ ఇద్దరు మూల విరాట్లు ఉంటారు. సో 2 సార్లు బ్రహ్మోత్సవాలు అనేటివి అవుతూ ఉంటాయి. ఇవే కాకుండా ఇక్కడ ఖచ్చితంగా కళ్యాణం అనేటిది అవుతూ ఉంటుంది. ఈ ముంగట కనిపించబోయేటి అన్నీ కూడా అవే. మా వాటిని ఇంకా ముంగటికెళ్ళి చూద్దాం. ఓం నమో వెంకటేశాయ. ద్వారకా ఋషి ఆయన ఘోర తపస్సు చేయడం వల్ల ఇక్కడ వెలిసిన స్వామివారికి అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈయనకు అభిషేకాలు అనేటివి నిషేధం. ఎందుకంటే స్వామివారు ఇదంతా కూడా ఒకప్పుడు పుట్టలు మొత్తం ఏది చీమల పుట్టలు, పాముల పుట్టలు ఉంటాయి చూసారా, అలాంటి పుట్టల మధ్యలో ఆయన వెలిసాడు. అందుకనే ఇక్కడ ఆ స్వామివారికి అభిషేకం చేస్తే కింద స్వామివారి పాదాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఉన్న ఆ ప్లేస్లో మొత్తం ఉన్న పుట్టలన్నీ కూడా చీమలు అనేటివి స్ప్రెడ్ అయ్యి హాని కలిగే ఛాన్స్ ఉంది అని చెప్పి ఇక్కడ మన అభిషేకాలు అనేటివి నిషేధించారు. సో ఇక్కడ చూస్తే మనకు అష్టలక్ష్ములు, అష్టలక్ష్మి అమ్మ వాళ్ళ విగ్రహాలు అనేటివి కనిపిస్తున్నాయి. ఇది మొత్తం కళ్యాణ మంటపం.
ఎంత అద్భుతంగా ఉన్నది. లోపల మనకు షూటింగ్ అనేది అలౌ లేదు. సో ఎవరైతే ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకు ఇట్లా ఎలక్ట్రిక్ వెహికల్స్లో వాళ్ళను షిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఇది స్వామివారి తూర్పు రాజగోపురం, అది ఉత్తరం, ఇది దక్షిణం. శ్రీవారి కళ్యాణం ఇదే కళ్యాణ మంటపం. ఒకటేసారి రెండు రాజగోపురాలు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయి చూడండి. మన దర్శనం అయిపోయింది. బయటికి వచ్చి ఇక వీడియో తీసుకొని మొదలుపెట్టా. మన కృష్ణ సార్ పిల్లలందరినీ అసెంబ్లీ చేస్తా ఉన్నాడు, ఒక్క కాడు ఉండాలిరా, ఒక్క కాడు ఉండాలిరా అని. కానీ ఏం చేస్తాం, పిల్లలు కోతులు ఒకటే. కృష్ణ సార్ తోటి ఇప్పుడు ఇది సెల్ఫీ టైం. ఇక వీళ్ళు మా వాళ్ళు కొంచెం వృద్ధులు, జస్ట్ జోకింగ్. ఇది వచ్చేసి స్వామివారి విరాళాల కౌంటర్, అన్నదాన ట్రస్ట్ కానీ, గో సంరక్షణ ట్రస్టు, వృక్షప్రసాద ట్రస్ట్ అండ్ ప్రాణదాత ట్రస్ట్, విమాన గోపురం, స్వర్ణ ఇది విమాన గోపురం మొత్తాన్ని బంగారం చేయాలి అని చెప్పి.
ఇక మా ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్, అది ఎంక్వైరీ.